ఆధునిక కాలంలో science కాలం కంటే వేగంగా మార్పును తీసుకొచ్చింది. మనిషి జీవితంలో మూడొంతులు science టెక్నాలజీనే ఆక్రమించింది. అంటే మనిషి నిత్య జీవితంలో అనుభవిస్తున్న సౌకర్యాలన్నీ science ద్వారా మాత్రమే సాధ్యమయ్యాయనేది ఎవరూ కాదనలేని నిజం. వాస్తవానికి కంటికి కనిపించేది కూడా అదే. సరిగ్గా ఈ నేపథ్యంలో కంటికి కనిపించని ఎన్నో సత్యాలు మనిషిని వెంటాడుతున్నాయి. ఆ సత్య శోధనలో మనిషి అలుపెరగని కృషిలో భాగంగా ఆ అడుగులు ఒక నిజం వైపే పడుతున్నాయా, మనిషి బతుకును నట్టేట ముంచే అబద్ధం వైపు పడుతున్నాయా? అర్థం కాని ఓ పద్మ వ్యూహంలో మనిషి ప్రయాణం సాగుతోంది. ఇది ఆపడం సాధ్యం కాదు, ఆగే అవకాశమూ లేదు. మరి మనిషి తనను తాను ధ్వంసం చేసుకోవడానికి సిద్ధపడుతున్నాడా? మళ్ళీ మనిషి పుట్టాలంటే సాధ్యమయ్యే పనేనా? అసలు ఈ మట్టిపైన మనిషి అవసరం ఏముంది? ప్రకృతి ఏ అవసరం లేకుండా దేన్ని సృష్టించదని మేధావులు, శాస్త్రవేత్తలు స్పష్టంగా చెబుతున్నారు. 19వ శతాబ్దంలో స్టీమ్ ఇంజిన్ ఆవిష్కరణతో science మొదలైంది. ఇది థర్మోడైనమిక్స్ శాస్త్రవేత్తల పరిశోధనకు ఫలితం. మరో 80 ఏళ్ల తర్వాత లాస్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ మ్యాగ్నెటిజం మీద భౌతిక శాస్త్రవేత్తల పరిశోధనలు రేడియో, టీవీ వంటి సాధనాల సృష్టికి తోడ్పడింది. ఇది విద్యుత్ యుగాన్ని ప్రారంభించింది. మరో 80 ఏళ్ల తర్వాత భౌతిక శాస్త్రవేత్తల ట్రాన్సిస్టర్, లేజర్ మీద పరిశోధనలు GPS system, space programmes వంటి పలు అద్భుతమైన ఫలితాలకు దారితీసింది. science అండ్ టెక్నాలజీ ఉత్పత్తిలో మొదటి తరం స్టీమ్ పవర్, రెండో తరం విద్యుత్, మూడో తరం కంప్యూటర్స్ ఆవిష్కృతమయ్యాయి. మరి 21వ శతాబ్దంలో నాలుగో తరం కథేంటి? పరమాణువుల స్థాయిలో science, artificial intelligence, nano technology, biotechnology ఇవే భవిష్యత్తు తరాల సంపదకు ఆధారమై నిలుస్తాయి. అంతేకాదు, డిస్కవరీ ఛానల్లో 2050 తర్వాత నెక్స్ట్ వరల్డ్ ఎలా ఉంటుందో సిరీస్గా తీశారు. ఇంత అభివృద్ధి సాధిస్తున్న మనిషి భూమిపై జీవం పుట్టుకకు కారణం పట్టుకోలేకపోయాడా? అదిగో సరిగ్గా అక్కడే science ఒక్కసారిగా ఆలోచనలో పడింది. ప్రస్తుతం ఉన్న ప్రపంచ భౌతిక శాస్త్రవేత్తల్లో మిచియోకాకు నిస్సందేహంగా అత్యంత తెలివైన శాస్త్రవేత్తల్లో ఒకరు. ఆయన విశ్వాన్ని సృష్టించిన దేవుడిని విశ్వసిస్తానని బహిరంగానే పేర్కొన్నాడు. స్టీఫెన్ హాకింగ్ దేవుడనే భావన ఒట్టి భ్రమ అని కొట్టిపారేశాడు. డార్విన్ సృష్టి అంతా క్రమ పరిణామ వికాసమేనని, భూమిపై జీవరాశిని ఏ god క్రియేట్ చేయలేదని స్పష్టంగా చెప్పాడు. ఎవరు ఎన్ని చెప్పినా మరి భూమి మీద జీవరాశి ఎలా పుట్టింది అనే ప్రశ్నకు సరైన సమాధానం మాత్రం ఇప్పటికీ దొరకలేదు. దేవుడి కేర్ ఆఫ్ అడ్రస్ పట్టుకుందామని హాబుల్ టెలిస్కోప్స్ తో ఇప్పటికీ శాస్త్రవేత్తలు గాలిస్తూనే ఉన్నారు. సూపర్ పవర్లకి వల పన్నుతారు. అది మన ఆలోచనలను పసిగడుతుందా? మన ఆశలను ఆవిరి చేస్తుందా?
ఒక భారీ మట్టి ముద్ద అనంతమైన విశ్వంగా విస్తరించడానికి మధ్య ఏం జరిగింది? కోటానుకోట్ల గ్రహాలు ఒక నిర్దిష్ట కక్షలో తిరిగే చలనాల నియమం ఎలా కుదిరింది? అనంత జీవకోటి పుట్టిన ఈ భూమి మట్టిలా ఏర్పడడానికి ఎన్ని వేల కోట్ల సంవత్సరాలు పట్టింది? అసలు భూమిపై జీవం ఎలా పుట్టింది? ఇది science కి అంతుపట్టని ఒక మిస్టరీ. పదార్థం నుండి కాలం గడిచే కొద్దీ కాకతాళీయంగా జీవ పదార్థం ఏర్పడి ఉండవచ్చు. ఇది శాస్త్రవేత్తల అభిప్రాయం. కేవలం అభిప్రాయాలతో సంతృప్తి పడితే మనిషి ఇంత టెక్నాలజీని సాధించేవాడే కాదు. క్రమ పరిణామం ద్వారా సంక్లిష్టమైన జీవజాతులు ఏర్పడ్డాయని శాస్త్రవేత్తల అంచనాలే తప్ప సరైన రుజువులు లేవు. నిర్జీవ పదార్థం నుండి అనుకూల పరిస్థితులు ఏర్పడినప్పుడు జీవం పుడుతుందని చెప్పే సిద్ధాంతాన్ని అబియోజెనెసిస్ అంటారు. కానీ ఈ సిద్ధాంతానికి ఇప్పటి వరకు ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు దొరకలేదు. ప్రస్తుతం ఇది ఒక ఊహాజనిత సిద్ధాంతం మాత్రమే. ప్రయోగశాలల్లో ఇంతవరకు శాస్త్రవేత్తలు ఒక్క జీవకణాన్ని కూడా సృష్టించలేకపోయారనేది వాస్తవం. లాస్ ఏంజల్స్ కి చెందిన కాలిఫోర్నియా యూనివర్సిటీ పరిశోధకులు 2015 అక్టోబర్లో భూమి మీద జీవం 410 కోట్ల సంవత్సరాల క్రితమే ఆవిర్భవించిందని ప్రకటించారు. ఇది గతంలో ఊహించిన దానికంటే 30 కోట్ల సంవత్సరాల ముందు కాలం. 454 కోట్ల సంవత్సరాల క్రితం భూమి ఏర్పడిన కొద్ది కాలానికి, అంటే సుమారు 44 కోట్ల సంవత్సరాల తర్వాత జీవం ఆవిర్భవించిందని ఈ శాస్త్రవేత్తల బృందం తెలిపింది. పశ్చిమ ఆస్ట్రేలియా ప్రాంతంలో లభించిన మ్యాగ్మా శిలల నుండి ఏర్పడిన 10,000కు పైగా జిర్కాన్లనే పదార్థాలను అధ్యయనం చేయడం ద్వారా భూ రసాయన శాస్త్రవేత్తలు ఈ అంశాలను నిర్ధారించారు. భూమి ఏర్పడిన తొలినాళ్లలో దాదాపు ఇప్పుడున్నట్లుగానే ఉండేదని ఈ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. భూమి ఏర్పడిన తొలినాళ్లలో భూమి ఒక మరుగుతున్న గ్రహమని చెప్పడానికి ఎలాంటి ఆధారాలు లేవని కూడా తేల్చి చెప్పారు. భూమి ఏర్పడిన తర్వాత సరైన అనుఘటకాలు ఉండడం వల్ల జీవం త్వరగా ఆవిర్భవించిందని మాత్రమే తెలుస్తోంది. ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు భూమి ఏర్పడిన తొలినాళ్లలో భూమి మీద జీవం పుట్టుకకు అనుకూలం కాని వాతావరణం ఉండేదని, ఆక్సిజన్ తక్కువగా వేడి వాతావరణం ఉండేదని, ఇప్పటి భూ వాతావరణానికి పూర్తిగా భిన్నమైన వాతావరణం ఉందని భావిస్తున్నారు. అలాంటి వాతావరణంలో అతినీలలోహిత కిరణాలు, ధార్మిక శక్తి మొదలైన వాటి ప్రభావం వల్ల అమైనో ఆమ్లాలు వంటి పదార్థాలు ఏర్పడ్డాయని, వీటి నుండి కాలక్రమేణా జీవ పదార్థంలో ముఖ్యాంశాలైన పదార్థాలు ఏర్పడి చివరకు జీవ పదార్థం ఏర్పడిందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. కానీ భూమి ఏర్పడిన తొలినాళ్లలో ఉన్న పరిస్థితుల పట్ల ఇప్పటి వరకు శాస్త్రవేత్తలకున్న భావనలకు సరైన ఆధారాలు లేవని కాలిఫోర్నియా విశ్వవిద్యాలయ శాస్త్రజ్ఞుల బృందం నిరూపించింది. ఆకాశం నుంచి నీటి చుక్కలు వానజల్లుగా ఎప్పుడు కురిశాయి? మట్టి పరిమళం ఎప్పుడు వ్యాపించింది? నేల తల్లికి చెట్టు ఎప్పుడు నమస్కరించింది? ఈ నేల మీద జీవకణానికి ఆశ్రయం ఎప్పుడు దొరికింది? పంచభూతాలు సంక్లిష్ట దశ నుంచి నేటి స్థితికి ఎలా వచ్చాయి? దేనికి ఖచ్చితమైన ఆధారాలు లేవు. అయినా శాస్త్రవేత్తల పరిశోధనలు మాత్రం నిరంతరం కొనసాగుతూనే ఉన్నాయి. అణువులో జీవరాశి సమాచారం కోసం అహర్నిశలు గాలిస్తూనే ఉన్నారు. ఏ చిన్న క్లూ దొరికినా దాన్ని లోగుట్టు మొత్తం లాగేందుకు శాస్త్రవేత్తలు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. జీవ పదార్థం ఎంతో క్లిష్టమైన నిర్మాణాన్ని కలిగి ఉంది. అందుకే జీవ పదార్థం ఏర్పడాలంటే దానికి కారణభూతమైన ఆరంభ దశ లక్షణాలు కూడా ఎంతో క్లిష్టంగా సంకీర్ణమై ఉండాలి. మరి అప్పుడు అలాంటి పరిస్థితులు ఎలా ఏర్పడ్డాయి అనే ప్రశ్న తప్పకుండా వస్తుంది. దాని ఆరంభ దశ కూడా అలాంటి సంకీర్ణ స్థితినే కలిగి ఉండాలి. అంటే జీవజాతులన్నీ ఏర్పడడానికి కావలసిన సంకీర్ణ వ్యవస్థ అనాదిగా ప్రకృతిలో ఎల్లప్పుడూ ఉండి తీరాల్సి ఉంటుంది. అప్పుడు క్రమ పరిణామమనే భావనకే అర్థం లేకుండా పోతుంది. కానీ కాలిఫోర్నియా యూనివర్సిటీ పరిశోధకులు ఆరంభ దశలో భూమి దాదాపు ఇప్పుడున్నట్లుగానే ఉండేదని నిరూపిస్తున్నారు. మరి ఇలాంటి భూవాతావరణంలో సంక్లిష్టమైన జీవ పదార్థం ఎలా ఏర్పడిందో శాస్త్రవేత్తలకు అంతుపట్టట్లేదు. జీవకణం కేంద్రకణంలో ఉండే డిఎన్ఏ అణువులో జీవ సమాచారమంతా కలిగిన 300 కోట్ల విభాగాలతో కోడింగ్ వ్యవస్థ ఉంది. 1953లో జేమ్స్ వాట్సన్, ఫ్రాన్సిస్ క్రిక్లు డిఎన్ఏ నిర్మాణాన్ని కనుగొన్నారు. ఫ్రాన్సిస్ క్రిక్ ఇలా అంటారు, ఇంతటి సంక్లిష్ట నిర్మాణం గల జీవకణం క్రమపరిణామం ద్వారా కాకతాళీయంగా పుట్టిందంటే నమ్మశక్యంగా లేదని చెబుతున్నారు. ఇప్పటి వరకు ఉన్న విజ్ఞానం సహాయంతో నిజాయితీ గల మనిషిగా చెప్పాలంటే భూమి జీవార్భవం అనేది ఒక మెరాకిల్. నీరు, గ్లూకోజ్ వంటి పదార్థాలను, అణువులను అర్థం చేసుకున్నంత ఈజీగా జీవకణం నిర్మాణాన్ని అర్థం చేసుకోవడం ఎన్నటికీ సాధ్యం కాదని అంగీకరించక తప్పదని జేమ్స్ వాట్సన్ అభిప్రాయం. అయితే డిఎన్ఏ ఆధారంగా మానవుడి ఆవిర్భావం ఆఫ్రికాలో 2 లక్షల సంవత్సరాల క్రితం జరిగిందంటారు. భూమి మీద మొట్టమొదటి ఉచ్ అనే మహాసముద్రంలో జీవం ప్రాణం పోసుకుందంటారు. ఉచ్ అంటే మట్టి, ఇతర పదార్థాల మిశ్రమమని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఒకప్పుడు ఇది పసిఫిక్ మహాసముద్రం ప్రాంతంలో ఉండేదంటున్నారు. లక్షల సంవత్సరాల క్రితం ఏర్పడిన జీవ పదార్థం క్రమ పరిణామ దశలో నేటి మానవుడి ఆకారం వద్ద స్థిరపడిందంటున్నారు శాస్త్రవేత్తలు. ప్రస్తుతం భూమి మీద ఉన్న జనాభా దాదాపు 8.1 బిలియన్ దాటిందని గణాంకాలు చెబుతున్నాయి. జీవకణంలో ఒక భాగమైన మైటోకాండ్రియాను కూడా ప్రయోగశాలలో శాస్త్రవేత్తలు ఇంతవరకు తయారు చేయలేకపోయారు. ఒకవేళ భవిష్యత్తులో శాస్త్రవేత్తలు టెస్ట్ ట్యూబ్ పద్ధతిలో జీవాన్ని సృష్టించగలిగినా అది సంకీర్ణమైన జీవజాతులు ఏర్పడ్డాయి. ఈ క్రమ పరిణామంలో మేలైన జీవజాతి లక్షణాలు కొనసాగుతాయని, జీవులకు ఉపయోగపడవని నశిస్తాయని ఈ సిద్ధాంతం చెబుతోంది. కానీ ఇలా తరతరాలుగా జరగాలంటే అలా నిర్దేశించే లక్ష్యపరమైన సచేతనమైన శక్తి ఒకటి ఉండాలి. క్రమ పరిణామం కేవలం కాకతాళీయం మాత్రమేనంటే అలాంటి ఉపయోగపడే రూపాలతో పాటు ఉపయోగపడనివి కూడా నిలిచి ఉండాలి. కానీ ప్రకృతిలో ఉపయోగపడని జీవరూపాలు అంతమొందుతున్నాయి. విశ్వంలో ఒక్క జీవకణమైనా ఏర్పడాలంటే అలాంటి లక్ష్యం వైపు పదార్థాన్ని పనిచేయించే చైతన్యం ఒకటి తప్పనిసరిగా ఉండాలి. ఇదిగో ఇక్కడే సరిగ్గా దేవుడు మనుషుల ఆలోచనల్లో తిష్ట వేసుకుని కూర్చున్నాడు. దీంతో నమ్మకం అనేది మరింత బలపడిపోయింది. ఆ దిశగా పయనింపచేసే చైతన్యం అవసరం. ఇలాంటి చైతన్యం పదార్థానికే ఉందని భావిస్తే అప్పుడు జీవం లేని జడ పదార్థం నుండి చైతన్యం ఏర్పడిందని చెప్పడం సాధ్యం కాదు. చైతన్యం, పదార్థం ఒకే మూలతత్వానికి చెందిన రెండు అంశాలని చెప్పాల్సి ఉంటుంది. క్వాంటం సిద్ధాంతం ప్రకారం పరమాణువుల్లోని అంశాలు కణాలుగాను తరంగాలుగాను ప్రవర్తించినట్లు ఈ విశ్వానికి ఆధారమైన తత్వం పదార్థమే కాక చైతన్యం కూడా అని ఒప్పుకోవాల్సిందే. అయితే పదార్థ చైతన్య తత్వాల గురించి ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు చూస్తే నేటి science చెప్పే సిద్ధాంతాలకు ఎంత దగ్గరగా ఉందో తెలుస్తుంది. మన ప్రాచీన ఋషులు చెప్పిన ప్రకృతి పురుషుడు అన్న భావననే మనం తిరిగి ఆధునిక science పరిభాషలో చెబుతున్నామన్నమాట. ఇక్కడే భగవద్గీతలో ఏం చెప్పాడో చూద్దాం. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, మనస్సు, బుద్ధి, అహంకారం ఈ 8 కలిసి భిన్నమైన భౌతిక శక్తి రూపాలు అని గీతలో కృష్ణుడు స్పష్టంగా చేశాడు. మన ప్రాచీన ఋషులు చెప్పిన ప్రకృతి పురుషుడు అన్న భావనని మనం తిరిగి ఆధునిక science పరిభాషలో చెబుతున్నామన్నమాట. ఇక్కడే భగవద్గీతలో ఏం చెప్పాడో చూద్దాం. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, మనస్సు, బుద్ధి, అహంకారం ఈ 8 కలిసి భిన్నమైన భౌతిక శక్తి రూపాలు అని గీతలో కృష్ణుడు స్పష్టం చేశాడు. మహాబాహుడైన ఓ అర్జునా, ఇవి కాక జీవరూపమైన ఈ జగత్తునంతటినీ ధరిస్తున్న నా మరో ప్రకృతి పురుషతత్వం ఇంకొకటి ఉందని తెలుసుకో. అంటే భౌతిక ప్రకృతి, పురుషుడు, జీవం ఈ రెండు అనాది అని తెలుసుకోవాలి. సకల పరివర్తనలు భౌతిక గుణాల నుంచి, భౌతిక ప్రకృతి నుండి పుట్టినవే. సృజించిన సర్వభూతాలకు ఈ రెండు ప్రకృతులే కారణాలై ఉన్నాయి. సమస్త జగత్తుకు మూల కారణం, ప్రళయం రెండూ నేనే. అంటే భౌతిక ప్రకృతి, అపర ప్రకృతి, పదార్థం సకల జీవుల రూపంలో ఉండే చైతన్యం. ఇవి ఒకే మూలతత్వమైన భగవంతుడి రెండు అంశాలని భగవద్గీత చెబుతుంది.
అలాంటి చైతన్య శక్తే జీవం లేని జడ పదార్థం నుండి జీవాన్ని, దాని నుండి మానవుణ్ణి ఉత్పన్నం చేసి ఆధ్యాత్మిక అనుభూతి వైపుకు క్రమ పరిణామాన్ని కొనసాగిస్తుందని అంగీకరించాల్సి ఉంటుంది. మన ప్రాచీన ఋషులు నేలపై అణువుని త్రసరేణువులో నూరో భాగాన్ని కూడా పరిశోధించారు. మట్టిపై మనుగడ సాగించే జీవుల గుట్టుని ఏ కనికట్టు లేకుండానే మనోనేత్రాలతో దర్శించారు. నేటి ఆధునిక సైన్స్కి అంతు చిక్కని జీవుల జీవిత చిట్టాని మన ముందుంచారు. ఆ వివరాల్లోకి వెళదాం. విశ్వవిఖ్యాత తత్వవేత్త బెర్ట్రాండ్ డార్విన్ పరిణామ సిద్ధాంతం మీద అసంతృప్తిని వ్యక్తం చేశాడు. మనకు తెలిసిన పరిణామ విజ్ఞానం మానవ కళ్యాణాన్ని ప్రతిపాదించేలా లేదు. ఆ సిద్ధాంతం కేవలం భౌతికమైన జీవ పరిణామం గురించి మాత్రమే చెబుతోంది. కానీ భారతీయ విజ్ఞానం ఇంతకన్నా ఎంతో పురోగమించి జీవ పరిణామంలో భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక ఎదుగుదలను పరిగణలోకి తీసుకుంది. విష్ణు పురాణంలో 84 లక్షల జీవరాశుల గురించి వివరించింది. ఆధునిక విజ్ఞానం ప్రకారం కూడా అమీబా నుండి మానవుడి వరకు ఇంచుమించు ఇదే సంఖ్యలో జీవరాశి ఉన్నట్టు చెబుతోంది. స్థావరాలు 20 లక్షలు, జలచరాలు 9 లక్షలు, కుర్మాలు 9 లక్షలు, పక్షులు 10 లక్షలు, పశువులు 30 లక్షలు, వానరాలు 4 లక్షలు, మానవులు 2 లక్షల రకాలని వివరణ ఉంది. చరకుడు, సుశ్రుతుడు, పాణిని, పతాంజలి వంటి ప్రాచీన ప్రముఖులెందరో జీవరాశుల్ని వర్గీకరించారు. విశ్వం మూలభూత శక్తి సృష్టి రూపంలో ప్రకటితమైంది. ఈ క్రమంలోనే వృక్షాలు, సరీసృపాలు, పశువులు, పక్షులు, కీటకాలు, క్రిములు, చేపలు ఇలా అనేక రూపాల్లో సృష్టి జరిగింది. కానీ వాటి ద్వారా చైతన్యం పూర్ణ అభివ్యక్తీకరణ కాలేదు. అందుకే మనిషి సృష్టి జరిగింది. దాని ద్వారా మూలతత్వం సాక్షాత్కరించుకునే అవకాశం ఏర్పడింది. భారతీయ వేదాంతం మానవునిలో దైవత్వాన్ని ప్రకటించింది. ఈ దైవీభాగం త్రిగుణాత్మకం, అవే ఏకాత్మ భావన. మనిషి తనలోని అనంత శక్తిని గుర్తించడంలోనే అంతర్గత దైవత్వపు పరిపూర్ణత దాగుంది. science అభివృద్ధి చెందని దశలో, మనిషి ప్రకృతిని అర్థం చేసుకుంటున్న దశలో దేవుడనే ఒక శక్తి ఈ విశ్వాన్ని సృష్టించిందని విశ్వసించడం జరిగింది. మనిషి అవగాహనకు ప్రకృతికి మధ్య పెద్ద అగాధం ఉన్నప్పుడు ఆ అగాధంలో దేవుడనే భావన గట్టిగా తిష్టవేసింది. ఆ భావనే అధిక సంఖ్యాకుల మీద ప్రభావం చూపింది, ఇప్పటికీ చూపుతూ ఉంది. అయితే వాస్తవం ఏంటంటే science అభివృద్ధి చెందిన దశలో, మనిషి ప్రకృతిని అర్థం చేసుకుంటున్న దశలో దేవుడనే ఒక శక్తి ఈ విశ్వాన్ని సృష్టించిందని విశ్వసించడం జరిగింది. మనిషి అవగాహనకు ప్రకృతికి మధ్య పెద్ద అగాధం ఉన్నప్పుడు ఆ అగాధంలో దేవుడనే భావన గట్టిగా తిష్టవేసింది. ఆ భావనే అధిక సంఖ్యాకుల మీద ప్రభావం చూపింది, ఇప్పటికీ చూపుతూ ఉంది. అయితే వాస్తవం ఏంటంటే science క్రమంగా అభివృద్ధి సాధిస్తూ ప్రకృతి, గ్రహాలు, విశ్వాంతరాల గురించి science అభివృద్ధి చెందని దశలో, మనిషి ప్రకృతిని అర్థం చేసుకుంటున్న దశలో దేవుడనే ఒక శక్తి ఈ విశ్వాన్ని సృష్టించిందని విశ్వసించడం జరిగింది. మనిషి అవగాహనకు ప్రకృతికి మధ్య పెద్ద అగాధం ఉన్నప్పుడు ఆ అగాధంలో దేవుడనే భావన గట్టిగా తిష్టవేసింది. ఆ భావనే అధిక సంఖ్యాకుల మీద ప్రభావం చూపింది, ఇప్పటికీ చూపుతూ ఉంది. అయితే వాస్తవం ఏంటంటే science క్రమంగా అభివృద్ధి సాధిస్తూ ప్రకృతి, గ్రహాలు, విశ్వాంతరాలం గురించి వివరాలన్నీ మనిషికి అందించింది. మానవ విజయాలు సృష్టి రహస్యాల్ని తేట తెల్లం చేశాయి. అందువల్ల ప్రాథమిక దశలో మనిషి ఏర్పరచుకున్న దైవ భావన బీటలు బారింది. ఈ విశాల విశ్వంలో జరిగే ప్రతి సంఘటన సైన్స్కు అతీతమైందేమీ కాదు. జరుగుతున్న ప్రతి అద్భుతాన్ని science వివరించగలుగుతోంది. విశ్వ నిర్మాణాన్ని వైజ్ఞానికంగా వివరించగలిగే సిద్ధాంతాలు, సూత్రీకరణలు మన శాస్త్రవేత్తలు రూపొందించారు. ఈ సుదీర్ఘ పరిశోధన ప్రయాణంలో మనిషికి దేవుడి ఆచూకీ దొరకలేదు, దొరికే సూచనలు లేవు. అందుకే విశ్వ నిర్మాణంలో దేవుడు అవసరం లేదు అని వైజ్ఞానికులంతా ఘోషిస్తున్నారు. ఈ దశలో ఆదిమ సమాజంలో ఆది మానవుడి భ్రమకు, ఊహకు ఏం విలువ ఉంటుంది? ఆ భ్రమ చుట్టూ అల్లుకున్న కథలు, కావ్యాలు ఎలా ప్రామాణికమవుతాయి? అదే హేతువాదులు, మానవవాదులు ఇప్పుడు వేస్తున్న ప్రశ్న. సృష్టి ప్రళయం, మరలా సృష్టి, ఈ వలయం తప్పదంటున్న శాస్త్రవేత్తలు. విశ్వంలో జీవజాతి చాలాసార్లు ఆవిర్భవించింది, అనేక కారణాల చేత ధ్వంసమైపోయింది, తిరిగి పుట్టింది, మళ్లీ గిట్టింది. అలా పుడుతూ గిడుతూ ఉన్న మానవ జాతి భవిష్యత్తు తరాలకు ఏ సిద్ధాంతాన్ని ఇచ్చినా దాఖలాలు లేవు. ఈ మాటలు చెప్పింది గ్రీకు తత్వవేత్త ప్లేటో. మానవ చరిత్రని గంభీరంగా మోస్తున్న మట్టి చరిత్ర మనకు తెలిసింది గోరంతే.